ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఆత్మబంధువులరా, మన నిత్య జీవితంలో ఎన్నో సమస్యలకు విష్ణు సహస్రనామ పారాయణం అద్భుతమైన పరిష్కారాలను అందిస్తుంది. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేసిన అశ్వమేధయాగం చేసినంత పుణ్యం మరియు ఆయురారోగ్యం కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతి నామము ఒక అద్భుతం. ఉత్తమ ఫలితాలు పొందేందుకు రోజుకు కనీసం ఒక్కసారైనా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి అని శాస్త్రవచనం. శ్రీ విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు నిష్ఠతో పఠించే వారికి ఎలాంటి ఇబ్బందులైనా తొలగిపోతాయి. కష్టనష్టాలు ఒక్కసారిగా మీదపడి ఉక్కిరిబిక్కిరి చేస్తున్న తరుణంలో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం అన్నింటికీ విరుగుడులా పనిచేస్తుందని పురాణాలు సూచిస్తున్నాయి. అనునిత్యం అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం ద్వారా ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం చేకూరుతుంది. శ్రీ విష్ణు సహస్రనామ పఠనం వలన ఉత్తమ గతులు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శ్రీ విష్ణు సహస్రనామాన్ని పఠించే ముందు శుచిగా స్నానమాచరించి అనువైన ప్రదేశంలో కూర్చుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. లేకుంటే కనీసం వినడమైనా చేయాలి. శ్రీ విష్ణు సహస్రనామం నుండి వెలువడే శబ్దం దుష్ట ప్రభావాన్ని దూరం చేస్తుంది. పిల్లల క్షేమార్థం తల్లిదండ్రులు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయవచ్చు. శ్రీ విష్ణు సహస్రనామం యొక్క మొత్తం చదివిన తరువాత అభీష్ట సిద్ధికి ఈ క్రింద సూచించిన శ్లోకాలను 108 మార్లు జపించాలి. అభీష్టాలు అంటే విద్యాభివృద్ధికి, ఉత్సాహానికి, మేధా సంపత్తి పెరిగేదానికి, కంటి చూపు మెరుగవ్వటానికి, కోరికలు తీరేందుకు, జ్ఞానాభివృద్ధికి, క్షేమాభివృద్ధికి, నిరంతర దైవ చింతన కోసం, దుఃఖ నివారణకు, జన్మరాహిత్యానికి, భయనాశనానికి, మంగళప్రాప్తికి, ఆపదలు తొలగేదానికి, లోక కళ్యాణానికి, దుస్వప్న నాశనానికి, చివరగా సర్వరోగ నివారణకు. అంటే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఇలాంటి ఎన్నో అభీష్టాలు మానవులకు నెరవేరేదానికి మనకు చక్కగా శ్లోకాలు పురాణాలచే చెప్పబడ్డాయి. అలాంటి వివిధ అభీష్టాలు ఏ ఏ శ్లోకాలు చదవటం వల్ల, పారాయణం చేయటం వల్ల సిద్ధిస్తాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విద్యాభివృద్ధికి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 14వ శ్లోకం పారాయణం చేయాలి. సర్వగ సర్వ విద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. ఈ శ్లోకాన్ని పారాయణం చేయటం వల్ల విద్యాభివృద్ధి జరుగుతుంది. 18వ శ్లోకం వేద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహాత్సాహో మహాబలః. 18వ శ్లోకం చదవటం వల్ల ఉత్సాహం కలుగుతుంది. ఇక 19వ శ్లోకం మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాద్రిదృక్. మేధా సంపత్తి. ఈ శ్లోకం 19వ శ్లోకం పారాయణం చేయటం వల్ల మేధా సంపత్తి కలుగుతుంది. ఇక 24వ శ్లోకం కంటి చూపు మెరుగవుతుంది. అగ్రణీర్గ్రామణి శ్రీమాన్ న్యాయో నేతా సమీరణ సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్. 24వ శ్లోకం పారాయణం చేయటం వల్ల కంటి చూపు కూడా మెరుగయ్యేదానికి అవకాశం ఉంది. ఇక 27వ శ్లోకం అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్చుచి సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. వివిధ కోరికలు తీరేందుకు 27వ శ్లోకం పారాయణం చేయమని పెద్దలు సూచిస్తున్నారు. తరువాత 48వ శ్లోకం యజ్ఞ ఇజ్జో మహేజ్యశ్చ క్రతుః సత్రం సతాంగతి సర్వదర్శీ వినివృత్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం. అంటే జ్ఞానాభివృద్ధి కలిగేదానికి 48వ శ్లోకం పారాయణం చేయాలి అనేది చెప్పబడింది. ఇక 64వ శ్లోకం అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్త క్షేమకృత్యవః శ్రీవత్సవక్షా శ్రీవాస శ్రీపతి శ్రీమతాంబరః. 64వ శ్లోకం పారాయణం చేయడం వల్ల క్షేమాభివృద్ధి. ఇక నిరంతర దైవ చింతనకు 65వ శ్లోకం శ్రీదశ్రీస శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. ఇక దుఃఖ నివారణ కోసం 67వ శ్లోకం ఉదీర్ణ సర్వతశ్చక్షురణీశాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః. 67వ శ్లోకం దుఃఖ నివారణ కోసం.
ఇక 75వ శ్లోకం జన్మరాహిత్యానికి. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. 75వ శ్లోకం జన్మరాహిత్యం కోసం. ఇక భయనాశనం కోసం 89వ శ్లోకం సహస్రార్చ సప్త జిహ్వ సప్తైద సప్తవాహన అమూర్త్ర్యనగోచింత్యో భయకృద్భయనాశన. మంగళప్రాప్తి కోసం 96వ శ్లోకం సనాత్ సనాతనతమః కపిరవ కపిరవ్యయ స్వస్తిద స్వస్తి కృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణ. ఆపదలు తొలగేదానికి 97వ శ్లోకం అరుద్రౌహ కుండలీ చక్రీ విక్రమ్యోర్జిత శాసన శబ్దాదిగ శబ్దసహ శిశిర సర్వరీకర. లోక కళ్యాణం కోసం 98వ శ్లోకం అక్రూరప్పేసలో దక్షో దక్షిణ సక్షమిణాంబర విద్వత్తమో వీతభయ పుణ్యశ్రవణకీర్తన. ఇక దుస్వప్ననాశనానికి 99వ శ్లోకం పారాయణం చేయాలి. ఉత్తారణో దుష్కృతి పుణ్యో దుస్వప్ననాశన వీరః రక్షణ సంతో జీవనం పర్యవస్థితః. ఇక చివరగా సర్వరోగ నివారణకు 103వ శ్లోకం ప్రమాణం ప్రాణ నిలయ ప్రాణభృత్ ప్రాణజీవన తత్వం తత్వవిదేకాత్మా జన్మ మృత్యుజరాతిగః. ఈ విధంగా సకల అభీష్ట సిద్ధికి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో వివిధ శ్లోకాల పారాయణం చేయాలని చెప్పబడింది. కాబట్టి ఆత్మబంధువులరా, ప్రతిరోజు శ్రీ Vishnu Sahasranamam చదివి మీ అభీష్టాల మేరకు ఆయా విష్ణు సహస్రనామ స్తోత్రంలోని శ్లోకాలను ఎంచుకొని 108 సార్లు పారాయణం చేయడం వల్ల అందరికీ శుభం కలుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.